మొన్నటికి మొన్న ఆదిలాబాద్లో ఒక ప్రెస్ మీట్ జరిగింది. అమర్ సింగ్ తిలావత్ తినికి తినికి మాట్లాడతారు. అవురా బాయ్, గోండులు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిండ్రు, వాళ్ళు దుర్గావతి వారసులు కదా, వాళ్ళు ఎట్లా ఈ ఆదిలాబాద్లో స్థానికులు అవుతారు? ఓరి నాయన, రాణి దుర్గావతి అమరావతి నది ఒడ్డున ఒక రాజ్యానికి రాణి, మహారాష్ట్ర కాదు, మధ్యప్రదేశ్. ఇవాళ ఇక్కడ ఉన్నది ఆదిలాబాద్, ఇక్కడ ఒక రాజ్యం ఉన్నది, నిర్మల్ కోట దగ్గర ఉన్నది. మొన్ననే ప్రభుత్వం శుద్ధి చేసిన ఉట్నూరు కోట దగ్గర ఉన్నది. ఇవన్నిటిని తెలవకుండా ఇవాళ ఇక్కడ నాట ఆదిలాబాద్ గోండులు వలసవాదులాట, గోదావరి పరీవాహక ప్రాంతంలో కోయలాట బస్తర్ నుంచి వలస వచ్చిండ్రట. అంటే ఇక ఇష్టం వచ్చినట్టు కారు కూతలు కూస్తా ఉంటే ఆదివాసులు చేతులు కట్టుకొని నిలబడాలనా, చేతులు కట్టుకొని చూడాలనా? ఇవాళ బరాబరిగా సవాల్ ఇసురుతున్నాం. ఎవరికి నువ్వు ఇక్కడ పాఠం చెప్పేది? గోండులు అంటే ఎవరు? గోండ్వానా చరిత్ర ఏంది? ఇవాళ భారతదేశ చరిత్రలో ఆది మానవుడు ఆకులు అలమలు తిని, పచ్చి మాంసం తిని, కొండ గుహలు బ్రతికే క్రమంలోనే నిప్పును కనుగొన్న ఆదిలాబాద్ గోండుకే నువ్వు ఇవాళ పాఠం చెప్తావా? ఈ భారతదేశ వ్యవస్థకి, ఈ ప్రపంచ వ్యవస్థకి చీకటిని చీల్చుకుంటూ ఒక నిప్పును తయారు చేసి ఒక నాగరిక సమాజం వైపు నడిపిన ఆదిలాబాద్ గోండుకే, నిప్పు తయారు చేసిన గోండుకే ఇవాళ నువ్వు పాఠం చెప్తానంటే బిడ్డ, అదే నిప్పుతోని కొలిమి చేసి, రా చేసి, బరాబరిగా తలగొట్టే ఉద్యమ నిర్మాణం చేసే సత్తా కూడా గోండులకు ఉన్నదనేది గుర్తుపెట్టుకోవాలి. గోండులకు ఉన్నదనేది కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఇవాళ మీకు చరిత్ర ఎక్కడ ఉన్నది? వాళ్ళు ఇంకొక మాట మాట్లాడేది, ఆదిలాబాద్లో గోండులు వలస వచ్చింది సరే, ఆదిలాబాద్ గోండుకు వలస వస్తే నిర్మల్ కోట పైన రామ్జీ గోండు ఎగరేసిన జెండా ఎవరు ఎగరేసిండ్రు? ఆ నిర్మల్ కొండ పైన గోండు కోట కట్టింది ఎవరు? బ్రిటిష్ సామ్రాజ్యంతోని, నిజాం సామ్రాజ్యంతోని సామంతులుగా తల వంచకుండా నీ కింద నేనేంద్ర భాయ్, ఇది నా నేల, ఇది నా భూమి, ఇది నా అడవి, ఇది నా రాజ్యం, బరాబరిగా బరి తెగించి కొట్లాడతాని కొట్లాడి 1000 మంది గోండులు ఉరితీయబడినా కానీ తన గోండ్వానా జెండని కింద దింపని రామ్జీ గోండు చరిత్ర గురించి నువ్వు మాట్లాడతావా? అంటే ఆ చరిత్ర ఉన్న వారసులని ఇవాళ నువ్వు మహారాష్ట్ర నుంచి వలస వచ్చిన మాట్లాడతావా? ఇవాళ జోడేఘాట్ కొండల్లో రక్తం చిందుతాంటే కూడా నిజాం తూటా గుండెలో చీల్చినా కానీ, రక్తం చిందించినా కానీ జల్ జంగిల్ జమీన్ స్వయం పరిపాలన పోరాటాన్ని నిలిపిన కొమరం భీం వారసులను నువ్వు వలసవాదులని మాట్లాడతానవా?
ఇగో ఇటువంటి మూర్ఖపు చర్యలు వీళ్ళు మాట్లాడినప్పుడు బరాబరిగా మేము సమాధానాలు చెప్పాల్సి వస్తుంది. వాడు మాట్లాడినప్పుడు మనం మాట్లాడాల్సి వస్తుంది. మనం మాట్లాడినప్పుడు దాన్ని గొంతు నొక్కుతాండు మాత్రం ప్రజాస్వామ్యం కాదు. దీన్ని పరిగణలోకి కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నదనేది కూడా మనం తెలుసుకోవాల్సి ఉన్నది మిత్రులారా. ఇవాళ అసంఖ్యాకంగా లంబాడీల వలస, వలస మీదనే కదా మన పోరాటం, లంబాడీ పోరాటం వలస మీదనే కదా. ఇవాళ మన చందు సార్ మాట్లాడినా, పాపరావు సార్ మాట్లాడినా కానీ చాలా స్పష్టంగా చెప్పిండ్రు. మొన్నటి వరకు లంబాడీలకి ఒక విధానం ఉండే మిత్రులారా, అక్కడ మనం సక్సెస్ అయినాం, సభ కూడా దాన్ని గౌరవించాలి. 1950కి ముందే మేము నిజాంలో ఎస్టీలం, మేము బ్రిటిష్లో కూడా ఎస్టీలమే అనేది లంబాడీలు వాదించిండ్రు. 1950లో మేము ఎస్టీలం అన్నారు. మన గోండు గూడాలల్లో, కోయ గూడాలల్లో, మన ఆదిమ గూడాలల్లో ఒకటి ఉంటుంది. గానుగ మొద్దుల నూనె వేసి ఎట్లా ఒత్తి తీస్తామో తెలుసు కదా. ఇప్ప పిండి దంచి, పూసుకు గింజల పిండి దంచి పెట్టి ఒత్తితే నూనె ఎట్లా వస్తుందో, ఇక్కడ ఉన్న నేతలంతా కూడా 1950లో కానీ, నిజాంలో కానీ, బ్రిటిష్లో కానీ ఎక్కడ కూడా మీరు ఎస్టీలు కాదు, 50లో ఎస్టీలు కాదని చిన్న చిన్నగా, చిన్న చిన్నగా గానుగ మొదలుపెట్టి ఒత్తుకుంటా ఒత్తుకుంటా వచ్చిన క్రమంలో ఇవాళ లంబాడీలే ఓపెన్గా మేము నిజంగానే నిజాంలో అన్యాయం జరిగింది, మేము క్రిమినల్ ట్రైబల్స్ కాబట్టి మమ్మల్ని 76లో ఎస్టీలో కలిపిలనే కాడికి ఇవాళ మనం గుంజుకొని వచ్చినాం. 76లో ఎస్టీలో మమ్మల్ని కలిపిలనే కాడికి గుంజుకొని వచ్చినాం. ఇగో అక్కడ బటన్ ఒత్తుతాను ఇప్పుడు మనం. 1976లో ఆర్టికల్ 3.2 సవరణ జరగకుండా నువ్వు ఎస్టీ జాబితాలోకి వచ్చినావు కాబట్టి, ఆర్టికల్ 325 ప్రకారం ఎటువంటి నిబంధనలు పాటించక నువ్వు ఎస్టీలోకి వచ్చినావు కాబట్టి బరాబరిగా నువ్వు ఎస్టీ కాదనే న్యాయమైన పోరాటాన్ని కొనసాగించేదే ఈ ఉద్యమం మిత్రులారా. దీనిని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇవాళ స్పష్టంగా పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఇప్పుడే ఈ వేదికకి విచ్చేస్తున్నటువంటి
లేకుండానే 50 ఏళ్ళుగా ఇవాళ ఆదివాసుల యొక్క హక్కులని, రిజర్వేషన్లని పూర్తిగా దోచుకుంటున్నారనే దానిపైన ఇవాళ మనము స్పష్టంగా పోరాటం చేయడం జరుగుతుంది మిత్రులారా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం. 2017లో వచ్చిన మా పోరాటం హింసాత్మక పోరాటం, 2025లో వచ్చిన పోరాటం శాంతియుత పోరాటం. మాకు హింసాత్మక పోరాటం చేయడం తెలుసు, శాంతియుత పోరాటం చేయడం తెలుసు అని నిరూపించేదే ఈ యొక్క సభ. మేము శాంతియుత పోరాటం చేయగలుగుతాం, మాకు సహనం ఓపిక ఉన్నదని నిరూపించిన సభే అరుణాచలం సభ. కానీ బరాబరిగా శాంతియుత పోరాటం చేయగలుగుతాం, బరాబరిగా ధర్మయుత పోరాటం చేయగలుగుతాం.
అరుణ్.
బరాబరిగా.
అరుణ్, కమిటీ సభ్యులు ఒకసారి చైర్మన్ గారికి సన్మానం చేయవలసిందిగా మనవి చేస్తున్నా. జీసీసీ చైర్మన్ కోట్నాక తిరుపతి, ఉంజోక జోర్తే చప్పటి పాండ్ బాయిక్ దాదలి. రైట్, అరుణ్ గారు కంటిన్యూ చేయండి.
శాంతియుత పోరాటం చేయగలుగుతాం. కొంచెం ధర్మ యుద్ధం అనేది పక్కకు పెడితే అధర్మ యుద్ధంలో తరిమి కొట్టే పోరాటాలు కూడా చేయగలుగుతాం. కాబట్టి దయచేసి మా యొక్క సహనానికి, మా యొక్క పోరాట వారసత్వానికి, మా యొక్క ఆవేదనకి దయచేసి ఒక పరిష్కార మార్గం ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం చూపెట్టవలసిన అవసరం ఉన్నది. ఇవాళ లంబాడీలు చాలా తెలివిగా మన యొక్క చరిత్రను పక్కదోవ పట్టించే విధంగా కూడా వాళ్ళ మాటలు వస్తున్నాయి. ఇవాళ సీతారాం నాయక్ ప్రొఫెసర్ మాట్లాడితే ఏమంటాడంటే, తెలంగాణ సింపతి కోసం, దేశంలో సింపతి కోసం ఇవాళ ఎర్రకోట అనే గొప్ప కోటని ఇవాళ ఈ భారతదేశానికి మేము అందించినాం. భారతదేశంలో గొప్ప ఆర్కిటెక్చర్స్ ఎం లఖీసా బంజారా అనే వ్యక్తి ఇవాళ ఎర్రకోటను కట్టించిండు. భారతదేశంలో ఏ కట్టడమైనా, రాష్ట్రపతి భవన్ అయినా, ఇంకో తాజ్మహల్ అయినా, ఇంకో కట్టడమైనా కానీ మేమే కట్టినాం. ఈ దేశానికి వలస వచ్చిన గోండులే ఇవాళ మా మీద బురద చల్లుతాళ్ళని మొసలి కన్నీరు కారుస్తాడు ప్రొఫెసర్ సీతారాం నాయక్. మొసలి కన్నీరు కన్నీరు అవుతుందా? మొసలి కన్నీరు నిజమైన కన్నీరు అవుతుందా? ఇవాళ ఎర్రకోటను కట్టిన లఖీసా బంజారా, లఖీసా బంజారా లేడు, నీ నాయకులు లేరు, నీ రాతోళ్ళు లేరు. మీరంతా వచ్చింది ఆఫ్ఘనిస్తాన్లోని గోర్ అనే ప్రాంతం నుంచి వెళ్ళి మొఘల్స్తో నువ్వు ఢిల్లీకి వచ్చి అక్కడ ఊడిగం చేసుకుంటా అక్కడ నుంచి వెళ్ళి ఇవాళ